Good morning friends. ఈరోజు మనం మాట్లాడుకునే సబ్జెక్ట్ పేలుడు పదార్థాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఎందుకు ఈ విషయం గురించి మాట్లాడుకుంటున్నాం అంటే, నిన్ననే మనకి ఢిల్లీలో ఉగ్రవాదులు బాంబు పెట్టి పేల్చడం జరిగింది. కారులో బాంబు పెట్టి పేల్చడం జరిగింది. దీనివల్ల తొమ్మిది మంది వరకు మరణించారు. అదేవిధంగా ఇరవై మంది వరకు క్షతగాత్రులు అవటం కూడా జరుగుతుంది. వీరంతా కూడా ఉగ్రవాదులుగా మనం చెప్పడం జరుగుతుంది. ఈ పేలుడు పదార్థాలు అనేది వీళ్ళు యూజ్ ఎందుకు ఎందుకు యూజ్ చేస్తారంటే, సహజంగానే విధ్వంసం సృష్టించడానికి యూజ్ చేస్తారని మనకు తెలిసిందే. అయితే వీటిల్లో ఎక్కువగా యూజ్ చేసేది ఏంటంటే అమ్మోనియం నైట్రేట్. అమ్మోనియం నైట్రేట్ అనేది మనకి భారీ అతిపెద్ద విస్ఫోటన పేలుడు పదార్థంగా దీన్ని యూజ్ చేస్తారు. అయితే సహజంగా అమ్మోనియం నైట్రేట్ని మనం తక్కువ మోతాదులో పాత గృహాలను, పాత భవనాలను కూల్చడానికి లేదా నై గ్రానైట్ కొండలను గ్రానైట్ కొండలను పేల్చడానికి ఉపయోగిస్తూ ఉంటారు జనరల్గా. కానీ ఎక్కువ పెద్ద మొత్తంలో ఆ ఉగ్రవాదులు దీన్ని నిల్వ చేసి పెద్ద పెద్ద ఉగ్రదాడులు చేయటం జరుగుతుంది. అమ్మోనియం నైట్రేట్ అనేది మనకి విశ్వంలో నత్రజని అనేది ఎక్కువ మొత్తంలో మనకు లభిస్తూ ఉంటుంది. ఈ నత్రజని అనేది మనకి ఈ అగ్రికల్చర్ ఫీల్డ్లో మనం ఎక్కువగా యూజ్ చేయటం జరుగుతుంది. అయితే అమ్మోనియం నైట్రేట్లో అమ్మోనియం అనేది నైట్రిక్తో సమ్మేళనం జరిగితే కలవటం వల్ల అమ్మోనియం నైట్రేట్గా మారుతుంది. ఈ అమ్మోనియం నైట్రేటు ఎక్కువ మొత్తంలో ఉండటం వల్ల ఇది దీనికి మండే స్వభావాన్ని కలిగి ఉంటుంది. దీనికి ఆల్రెడీ ఆక్సిడైజర్ అంటే ఇది ఆక్సిజన్ అని దీంతో చర్య జరపటం వల్ల ఇది ఇంకా మంట పెరిగిపోయి ఎక్కువగా పెద్ద పెద్ద శబ్దాలతో కూడినటువంటి అగ్ని ప్రమాదాల్లాగా జరగడం జరుగుతుంది. అమ్మోనియం నైట్రేట్ యూజ్ చేయటానికి ఇంకొక కారణం ఏంటంటే, ఇది మరి చౌకగా దొరుకుతుంది. మరియు అదేవిధంగా మనకి దీనికి రంగు మరియు రుచి ఇది వాసన ఉండదు. మెయిన్ వాసన ఉండదు. వాసన ఉండకపోవటం వల్ల దీన్ని ఎక్కువ మొత్తంలో నిల్వ ఉంచినప్పటికీ తెలియదు అనమాట. అందువల్ల దీన్ని ఉగ్రవాదులు ఎక్కువ మంది అమ్మోనియం నైట్రేట్ని యూజ్ చేయడానికి అవకాశం ఉంది. మరి ఇంత విస్ఫోటనం కలిగించే అమ్మోనియం నైట్రేట్ని మరి కట్టడి చేయడానికి ప్రభుత్వం ఎలాంటి చర్యలు ఏమైనా తీసుకుందని ఆలోచిస్తున్నట్లయితే, పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో మొట్టమొదటిసారిగా బ్రిటిష్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అమ్మోనియం నైట్రేట్ మీద పేలుడు పదార్థాల చట్టం ఒక చట్టం తీసుకురావడం జరుగుతుంది. పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో పేలుడు పదార్థాల చట్టం తీసుకొచ్చిన తర్వాత ఇదే చట్టాన్ని అమ్మోనియం నైట్రేట్ని యూజ్ చేయకూడదని నియంత్రించాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. తర్వాత రెండు వేల పన్నెండులో ఈ అమ్మోనియం నైట్రేట్ మీద కూడా కొన్ని మార్పులతో మనం గ్రానైట్ కొండలు పేల్చడం కానీ, వీటిని యూజ్ చేయడానికి కానీ తగు మొత్తంలో ఎలా యూజ్ చేయాలనేది కొన్ని సుదీర్ఘంగా కొన్ని ప్రభుత్వం, భారత ప్రభుత్వం చర్యలు తీసుకోవటం కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ అమ్మోనియం నైట్రేట్ అమ్మోనియం నైట్రేట్ అనేది రీసెంట్గా మనకి జమ్మూ కాశ్మీర్లో రెండు వేల తొమ్మిది వందల కిలోలు దొరికింది. రీసె మళ్ళీ హర్యానాలో ఫరీదాబాద్లో అమ్మోనియం నైట్రేట్ భారీ మొత్తంలో కనుక్కోవడం జరుగుతుంది. అమ్మోనియం భారీ మొత్తంలో కనుక్కోవటం అంటే ఉగ్రవాదులు పెద్ద ఉగ్రదాడికి పాల్గొంటున్నారు. అంటే మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అమ్మోనియం నైట్రేట్ని ఎక్కువ యూజ్ చేస్తున్నారు పేలుడు పదార్థంగా. అదేవిధంగా పద్దెనిమిది వందల ఎనభై నాలుగు పేలుడు పదార్థాల చట్టం గురించి తెలుసుకోవాలి. అదేవిధంగా దీన్ని క్రమబద్ధీకరించారు ఎప్పుడంటే రెండు వేల పన్నెండులో క్రమబద్ధీకరించడం జరిగింది. ఈ చట్టం గురించి కూడా తెలుసుకోవాలి. వీటితో పాటు మనకి నిన్న జరిగిన అల్లర్లో జైషే మహ జైషే మహమ్మద్ అనేవాళ్ళు ఉగ్రవాద సంస్థకి వాళ్ళ వాళ్ళకి ఈ పేలుడికి లింక్ ఉన్నట్టు కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా నిన్న పేలుడు జరిగినటువంటి పేలుళ్ళు కారణమైనటువంటి వారిలో ఎనిమిది మందిని అరెస్ట్ చేస్తే వారిలో ముగ్గురు డాక్టర్లు ఉండటం కూడా గమనించాల్సిన విషయం మీరు గుర్తుపెట్టుకోండి. అయితే మెయిన్ ఇది ఇది ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి మూడే మూడు పాయింట్లు ఏంటి? అమ్మోనియం నైట్రేట్ని ఎగ్జామినేషన్ అమ్మోనియం నైట్రేట్ని పేలుడు పదార్థాలకి విరివిరిగా ఉపయోగిస్తున్నారు ఉగ్రవాదులు. అదేవిధంగా పద్దెనిమిది వందల ఎనభై నాలుగు పేలుడు పదార్థాల చట్టం, అదేవిధంగా రెండు వేల పన్నెండు పేలుడు చట్ట ఈ పేలుడు పదార్థాల చట్టానికి సుదీర్ఘంగా కొన్ని మార్పులు చేర్పులు చేయడం జరుగుతుంది. గమనించగలరు. ఈ విషయాన్ని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోగలరు. ఈరోజు ఈనాడు పేపర్లో వచ్చిన ఆర్టికల్ ఇది.